ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మన మానవ జీవితంలో, నిత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అవి అసలు ఎందుకు వస్తూ ఉంటాయంటే సమస్య లేని జీవితమే ఉండదు. సో కారణం ఎందువల్ల వస్తాయి అన్నప్పుడు మన పూర్వజన్మ కృతం నుంచి కొన్ని వస్తూ ఉంటాయి, వంశ పారంపర్యం నుంచి కొన్ని వస్తూ ఉంటాయి, అలాగే స్వయంకృతం నుంచి కొన్ని వస్తూ ఉంటాయి దోషాలు. ఇవి వచ్చినప్పుడు ఏం జరుగుతాయంటే అవి ఒక పీడనంలాగా ఉండి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అది ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, శారీరకంగా రోగ ప్రభావంతో ఉండొచ్చు, రకరకాల సమస్యలు మానవ జీవితంలో వస్తూనే ఉంటాయి. ఆ సమస్య లేని జీవితం అంటూ ఉండదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి యొక్క ప్రభావము, ప్రకృతి యొక్క అంశము ఎలా ఉంటుందంటే పాజిటివ్ దైవశక్తులు ఉన్నట్టే దుష్టశక్తులు పొంచి ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే కొద్దిగా డివోషనాలిటీ, ఆధ్యాత్మికత తగ్గిపోతూ ఉంటుందో అప్పుడప్పుడు ఈ దుష్ట ప్రభావాలు ఎక్కువైపోయి రకరకాల పీడనలు, రకరకాల వ్యక్తుల వల్ల పీడనలు ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏమిటంటే ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా భయపడిపోకూడదు. ఏ సమస్య వచ్చినా కొద్దిగా ధైర్యంగా ఉండి కొంతసేపు భగవన్ నామస్మరణం చేసుకోవాలి. అదే విధమైనటువంటి చక్కగా ఇంట్లో పూజ చేసుకోవాలి, ఏదైనా దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, ఏదైనా దేవాలయంలో పూజ చేసుకోవాలి. ఇలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ బలం పెరిగి కొన్ని సమస్యలు తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మీకు తెలిసినటువంటి పెద్దవారినో లేకపోతే గురువునో లేదా మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే అసలు ఎందువల్ల వచ్చి ఉంది ఈ సమస్య, ఏ కారణమని జాతకాలన్నీ పరిశీలన చేసి చూసి దానికి తగిన పరిష్కారం కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమస్యలు వచ్చినప్పుడు దాన్ని పరిష్కార మార్గం వైపుగా చూడడం వల్ల తప్పకుండా మానవ జీవితము అత్యంత ఉత్పన్నం, అత్యంత ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక మంత్రం చదువుకోవడము, ఏదో ఒక పూజ చేసుకోవడము, ఇవన్నీ కూడా ప్రభావం ఎలా ఉంటుందంటే ఆయా ఆ ప్రభావం ఆ దోషాల్ని నివారణ చేసేస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో నదీ స్నానాలు చేయడము, కొన్ని సందర్భాల్లో పూజల ఒక గుడిలో ఒక దర్శనాలు చేసుకోవడం, కొన్ని సందర్భాల్లో వృక్షాల్ని పూజించడము, ఇలా ఎన్నో ఒక్కొక్కసారి నాగదేవతను పూజ చేయడము, ఎన్ని రకాల సొల్యూషన్స్ అవి ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు ప్రతి సమస్యకి ఒక్కొక్క పరిష్కారం ఉండి తీరుతుంది, లేదనే క్వశ్చనే ఉండదు. ఏది అధైర్యపడవద్దు, సర్వశుభాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి నేను చెప్పినటువంటి అంశాలన్నీ కూడా మైండ్లో పెట్టుకుని ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు వచ్చి కలవచ్చండి, నో ప్రాబ్లం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతిరోజుని మేము ఇంచుమించుగా మా ఆఫీస్లో అవైలబుల్గా ఉంటా ఉంటాం. ఫోన్ చేసి రావచ్చు. ఈ నెంబర్ ఎప్పుడు కూడా సర్వీస్ నెంబరు, ఎప్పుడైనా మీరు కాల్ చేసి రావచ్చు, నో ప్రాబ్లం అండి. అందరికీ మరొకసారి ఆ సుబ్రహ్మణ్యుడు సర్వ శుభాన్ని కలగజేయాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాము. మంచిదండి. ఓం నమ శివాయ.